అన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ఒక మనిషి ఒక మనిషి ఒక మనిషి పరధ్యాసగా ఉన్నప్పుడు పరధ్యాస ఉన్నప్పుడు ఆ మనిషి ఎందుకు పరధ్యాసగా ఉన్నాడు, ఏం ఆలోచిస్తున్నాడు? ఒక మనిషి పరధ్యాస కారణం తను సమస్యలో ఉన్నాడు, సమస్యలో ఉన్నాడు, అందుకే పరధ్యాసగా ఉన్నాడు. ఒక మనిషి పరధ్యాస తన ఆలోచన కష్టానికి సంబంధించింది. తను ఆలోచించుకుని ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలి, లేదా ఎవరైనా ఏమైనా అన్నా ఆ ఆలోచనలో ఉన్నా తన పరధ్యాస ఉంటాడు. ఎందుకనగా ఆ మనిషి నన్ను ఇలా ఎందుకు అన్నాడు, ఎందుకు అన్నాడు అనే ఆలోచనలో ఉంటాడు. కాబట్టి పరధ్యాస ఒక మనిషి తనకి కష్టం కలిగినప్పుడు సంతోషం, సంతోష పరధ్యాస, తన సంతోష పరధ్యాస అనేది తను తెలియకుండానే చిరునవ్వు కనిపిస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు అలా నవ్వుకుంటున్నావు అని ఇంకో మనిషి అంటాడు. అప్పుడు తను సిగ్గుపడుతుంది, లేదా అతడు సిగ్గుపడవచ్చు. ఈ పరధ్యాసలో రెండు రకాలు ఉంటాయి. కాబట్టి పరధ్యాస అనేది అంతా ఆలోచన పైన ఆధారపడి ఉంటుంది. అంటే మనం ఆలోచించుకొని ఆ పరధ్యాసలో ఉంటాం. ఇంకా చెప్పాలంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనం ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటాం. ఆ పక్క నుంచే వెహికల్ వెళ్తాయి, అంటే బళ్ళు కానీ ఏవైనా వెళ్ళొచ్చు కదా. చాలామంది అలా పరధ్యాసగా వెళ్ళేవాళ్ళు ప్రాణాలు కోల్పోతారు. ఈ పరధ్యాస ఒక మనిషికి పెద్ద డేంజర్.
ఉన్నట్టు నుండి ఆ పరధ్యాస కూడా అలా మనని చేసేస్తుంది. అక్కడ కూడా ఒక మాయ. ఆ టైంలో భగవంతుడి మీద నింద రాకూడదు. అదేంటో తెలుసా? మనిషి ప్రాణాలు పోవడానికి కారణం తన మీద తన నింద వేయిస్తాడే కానీ తను భగవంతుడి మీద నింద వెయ్యనివ్వడు, వేసుకోనివ్వడు. చాలా చోట్ల చాలామందికి విషయం తెలుసు, నిందలేందే నే మనిషి పోడు, నింద ఉంటుంది. ఒంట్లో బాగులేకో లేదా ఏదో ఇలాగే జరగచ్చు. ఇలా అందుకు ఏదో రకంగా అటువంటి తన మీద తన నింద వచ్చే అలా జరుగుతుంది. ఒక మనిషి ప్రాణం పోవడం కారణం అదనమాట. చాలామంది ఈ రకంగా ట్రైన్ కింద బళ్ళు కింద ఇలా అయిపోతారు కదా, వాళ్ళకి ఏంటంటే పూర్వజన్మలో చేసుకునే పాపాలు వాళ్ళు కూడా వీళ్ళకి ఇలా ఇరికించి చంపుంటారు. బాధ పెట్టి వాళ్ళంతట వాళ్ళు ఆ బాధ భరించలేక, వీళ్ళు పెట్టే బాధ భరించలేక ఉరి కూడా వేసుకుంటారు, పాయిజన్ తీసుకుంటారు, ఎక్కడో పడిపోతారు, బళ్ళు కింద పడిపోతారు, ట్రైన్ కింద పడిపోతారు, లేదా సముద్రాల్లో దూకుతారు. ఇవన్నీ వాళ్ళు చేసుకు వాళ్ళు ఒకరికి చేసి తెచ్చుకునేవే. అందుకే వాళ్ళు ఆ రకంగా అయిపోతారు. నిండు నూరేళ్ళతోనే ఒక మాట పడకుండా వాళ్ళు ఇలా జరుగుతుంది కదా, వాళ్ళ ప్రాణాలు పోతాయి కదా. ఒక మాట పడకుండా ఒక వందేళ్ళు బతికిన మనిషి తొంభై ఎనభై డెబ్బై ఓకే అలా బతికిన వారు బతికిన వాళ్ళు ఏ ఒక్క చిన్న జ్వరంతోనో జలుబుతోనో లేదా ఏదో రకంగా చిన్న వాళ్ళకి వాళ్ళు తెలియకుండా అలా అయిపోతారు. కానీ ఎవరికి హాని చెయ్యని వాళ్ళు, అలాగా చనిపోయిన వాళ్ళు, ఓకేనా? ఈ రకం చనిపోయిన వాళ్ళని దుర్మార్గత్వమైన పనులు పూర్వజన్మలో చేసుంటే వాళ్ళు ఇలా అయిపోతారనమాట. అర్థమైందా? అది అయితే ఈ మీకు ఒక ఇక్కడ ఒక విషయం చెప్పాలి. ఏంటంటే తెలుసా? అదేంటంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా మీకు తెలుసు, చాలామంది తెలుసులేండి. శ్రీదేవిని చిరంజీవి, చాలా బాగుంటుంది సినిమా.
అయితే ఆ సినిమా పేరు ఏం పెట్టారంటే జగదేక వీరుడు అతిలోక సుందరి చెప్పాను కదా. ఈ అతిలోక సుందరి అనేది అతిలోక సుందరుడు అది ఎవరి పేరు తెలుసా? శ్రీరాముడి పేరు. జగదేక వీరుడు అది ఎవరి పేరు తెలుసా? హనుమంతుడు. మీరు రామాయణంకి రామాయణం చూస్తే అర్థమైపోద్ది. అతను వీరుడే కదా, జగదేక వీరుడు ఆయనే కదా. ఆయన లంకనే తోకతో తగలెట్టాడు. అలాగే సంజీవిని పర్వతం పట్టుకుని వచ్చాడు. వీరాది వీరుడే ఆయన. చాలా వరకు హెల్ప్ ఆయన వల్లే అయ్యింది. లోక కళ్యాణం ఆయన వల్లే జరిగింది. అతను వీరుడే, ఈయన సుందరుడు రాముడు కదా. అందుకు ఈ పేరు అలాగా శ్రీదేవికి అతిలోక సుందరి, అతిలోక సుందరి అంటే ఇంద్రుడు కూతురు, దేవకన్య. ఓకే, అయితే ఆ పేరు అలా పెట్టడం జరిగింది. సినిమా అయితే చాలా బాగుంటుంది. ఏంటంటే చిరంజీవి గారు యాక్టింగ్, శ్రీదేవి గారు యాక్టింగ్ చాలా బాగుంటుంది. అయితే ఆ పేరు అలా పెట్టారు. అదేంటంటే హనుమంతుడు చాలా శక్తిమంతుడు, వీరాది వీరుడు. రాముడు ఏమాత్రం తక్కువ కాదు కదా అని అనొచ్చు. ఆయన ఎక్కడ తక్కువండి, ఆయన మహా మహా గొప్పవాడు. ఈ మానవులు ఎలా ఉండాలి, తెలివిగా ఎలా మెసలాలి, ఎలా పుణ్యం సంపాదించుకోవాలి, ఒకరికొకరు ఎలా గౌరవించుకోవాలి, అంత ఈ భూమి పైన మానవులకి అతను చాలా వరకు నేర్పించాడు. అర్థమైందా? అందుకే ఆయన జన్మించడం జరిగింది. ఇంకో కారణం రావణాసురుడు రాక్షసుడిని చంపడానికి కూడా. ఎందుకంటే ఈ పని చేసింది ఈశ్వరుడు కాబట్టి ఆయనకి ఇచ్చిన వరం అటువంటిది. ఆయన మా అంత రాక్షసత్వంగా ఆయన చేసిన తప్పుకి మరి శ్రీరాముడు చంప మానవావతారం ఎత్తి చంపవలసి వచ్చింది. ఎవరి చేతిలోని నేను చావకూడదు, ఏ దేవతల చేతిలోని నేను చావకూడదు, చావు చావకూడదు అనే వరం ఆయన తీసుకున్నాడు. అన్ని ఆయన తీసుకున్న ఏంటంటే ఆ వరం తపస్సులోనే ఆయన ఆ వరం కోరాడు ఈశ్వరుడికి. అయితే మానవుడి చేతిలో కూడా అని అడిగితే అదేంటంటే ఆయన చీప్గా ఆలోచించాడు, మానవుడు నాకేం చంపగలడు, నేనే వీరాది వీడినని. అందుకే రాముడు మానవ అవతారం ఎత్తవలసి వచ్చింది. అదే మానవ అవతార అవతారంలో రావణాసురుడు చంపాడనమాట రాముడు, శ్రీరాముడు. ఓకే, రావణాసురుడికి చంపాడు. అయితే ఇక్కడ సాధారణమైన మనుషులు కూడా రావణాసురుడిలాగా ప్రవర్తిస్తున్నారు అని మనం అంటాం. ఒక మంచి వ్యక్తి అంటే రాక్షసులాగా మానవులు ప్రవర్తించినప్పుడు వాళ్ళకి కఠినాతి కఠినమైన శిక్ష దేవుడు వేస్తాడు. ఏంటంటే ఇక్కడ కష్టాలు అంటే ఆ శిక్షలు అనుభవించాలి. మరి ఈ ఇలాంటి పాపాలు చేసిన తర్వాత ఆ లోకంకి వెళ్ళినప్పుడు అక్కడ ఏమైనా అనుభవించమా, ఏమీ అనుభవించమా అని ప్రశ్నించవచ్చు. అక్కడ భయంకరమైన బాధలు ఉంటాయి, మామూలు శిక్షలు కాదు. ఒక జైల్లో వేసి శిక్షించే పోలీసులైనా కొంతైనా ఆలోచించవచ్చు, కానీ అక్కడ ఆలోచన కూడా ఉంటుంది. కానీ బుద్ధి తెలిసిన వాడు పాపంలోకి వెళ్ళడు, బుద్ధి తెలియని వాడు పాపంలోకి వెళ్తాడు. అదనమాట. ఆ శిక్షలు ఎలాంటివి, ఎంత భయంకరంగా ఉంటాయి అనేది ఇప్పుడు చెప్తాను నేను, వినండి. ఆ శిక్షలు ఏంటంటే వేడి నూనెలోని మొత్తం ఒక డ్రమ్ము మరగబెట్టి ఆ డ్రమ్ములోని తీసుకెళ్ళి వేయడం జరుగుతుంది. అది ఆ వేడి మరిగిన నీటిలోని ఆ మనిషిని అక్కడ అందులో వేయడానికి కారణం ఏంటంటే వాళ్ళు ఎలాంటి పాపం చేస్తే ఈ శిక్ష అనుభవించారు. మీకు ఇక్కడ చెప్పాలి మీకు అర్థమైనట్టు. ఏటో తెలుసా, పోలీసులు ఒక్కొక్కరికి ఒక్కొక్క శిక్ష ఉంటుంది. దొంగడికి ఒక శిక్ష, మర్డర్ చేసినోడికి ఒక శిక్ష, మామూలుగా ఏదో తప్పు చేసినోడికి ఒక శిక్ష. అలాగే అక్కడ ఏంటో తెలుసా, ఒక మనిషికి పెట్రోల్ వేసి కాల్చడమో లేదా చంపేసి ఆ మనిషిని బాగా ముక్క ముక్కలు చేసేసి ఉడకపెట్టడమో ఇలా చేస్తారు కదా. వాళ్ళని తీసుకెళ్ళి ఆ మరిగిన నూనెలో వేస్తాడనమాట. ఒక మనిషికి నువ్వు చేసే పాపం ఇక్కడ నువ్వు అనుభవించు.
రొయ్యి లేపినట్టు చెప్తారు, చేప లేపినట్టు చెప్తారు, వాళ్ళని కూడా అక్కడ ముక్కలు చేసి చెప్తారు తెలుసా. అది ఇక్కడ ఏం చేస్తే అక్కడ అదే శిక్ష ఉంటుంది, అర్థమై ఉంటుంది. అది ఒక మనిషిని చంపినా, ఒక మనిషిని ఊరేసినా, ఒక మనిషిని కాల్చినా, ఒక మనిషిని నూతిలో తోసేసినా, గోతిలో తోసేసినా, నదిలో తోసేసినా, సముద్రంలో తోసేసినా ఆ మనిషికి శిక్ష భయంకరంగా ఉంటుంది. సరే, అక్కడ శిక్ష అయిపోయింది. ఈ భూమి మీదకి కంపల్సరిగా పంపిస్తాడు, జన్మ ఎత్తాల్సిందే. ఎత్తిన తర్వాత అక్కడ పడాల్సిన శిక్ష, అదే ఈ భూమి మీద పడాల్సిన శిక్ష నిరుపేదడిగానే పుట్టడమో, ఈయనకి ఇంకో మనిషి చంపడమో, సేమ్ సేమ్ రిపీ రిపీటింగ్ అనమాట. అంటే అక్కడ కూడా ఈ మనిషికి మనిషి జాయింట్ చేస్తాడు. ఎందుకంటే ఆ మనిషి కూడా అలాంటి శిక్ష ఒకరికి చంపడము, ఇద్దరు ఒకేలాంటి పని చేసిన వారికి ఈ మనిషికి ఆ మనిషి కలుపుతాడు అనమాట. ఏంటంటే నువ్వు ఈ మనిషిని చంపు, ఈ జన్మలో అయిపోయిందంటే మళ్ళీ ఆ జన్మ ఎత్తిన తర్వాత మళ్ళీ ఆ మనిషిని నువ్వు చంపు, ఇలా సరి సమానం అంటారు చూసారా, అది ఇస్తాడు దేవుడు. రెండు సమానం అయ్యాక మళ్ళీ అక్కడికి వెళ్ళాక మళ్ళీ సేమ్ శిక్ష అనుభవించాక ఇక్కడ ఏం చేస్తాడు, మళ్ళీ ఇద్దరిని పుట్టించి ఇక్కడ భయంకరమైన బాధని అనుభవించమని చెప్తాడు. అదేంటో తెలుసా, జంతువు పురుగులు పుట్టలు ఇలాంటివన్నీ ఎత్తి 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 అప్పుడు మానవ జనం మళ్ళీ ఇచ్చి మళ్ళీ ఒక పేద పేద పుట్టుక పుట్టిస్తాడు అనమాట. ఆ బాధ, ఆ పేద బాధ అనుభవించాలి. ఇలా చే చేయడానికి శిక్షల మీద శిక్షలు పడాల్సిందే, అనుభవించాల్సిందే అంటారు కదా, శిక్షల మీద శిక్షలని. అది దేవుడు చేయాల్సిందే చేస్తాడు. కానీ మనుషులు మనుషులకి ఇవి తెలుసో తెలియవో తెలియదు, కానీ నరకం ఒక నరకం. అవి చేసిన తప్పు చేసేసి ఒక నరకం అనుభవించాలి. చేసిన తప్పు చేసేసి పుణ్యం సంపాదించేయాలి, ఒక కడిగేసుకోవాలి. ఏదో చిన్న చిన్న తప్పులు చేసే వాళ్ళకి అనుకుంటారు, చేసిన తప్పు చే తెలిసి చేసి మనకు పుణ్యం కావాలనుకుంటారు. కానీ ఆ పుణ్యం దక్కదు. తెలియక చేసే తప్పుని మనం మనకు తెలీదు, మళ్ళీ మనం మామూలుగా పుణ్యం ఏదో ఒక పుణ్యంలోకి వెళ్ళి పుణ్యం చేసాం.
దేవుడు అక్కడ పుణ్యం ఇస్తాడు. అంటే ఆ మనిషికి పూర్తిగా తెలియదు కాబట్టి అది తప్పని. అలా ఉంటాయి చిన్న తప్పులకి. తెలిసే తప్పు చేస్తే పుణ్యం కావాలనుకుంటే అది చాలా కష్టపడి ఆ తప్పుని సర్దిద్దుకోవాలి అనుకుని క్షమాపణతోని పుణ్యం సంపాదించుకునే వాళ్ళకి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఇంకొకటి ఏదేంటంటే, ఇక్కడ మీరు అనుకోవచ్చు, రావణాసురుడికి రాముడు చంపాడు కదా, మానవుడిగా ఉండి ఆయన రావణాసురుడిని చంపాడు కదా, ఆయనకి శిక్ష పడుతుంది కదా, శిక్ష పడాలి అని మీరు అనుకోవచ్చు. ఆయన ఆయన ఒక మంచి పనే చేశాడు. అదేంటంటే ఆ రాక్షసుని చంపడం ఎవరి వలన కాదు. అంత భయంకరమైన రాక్షసుడు రావణాసురుడు. కానీ ఆయన ఎలా చంపాలి? ఆయన అవతారం కూడా పూర్తి అవ్వాలి, రావణాసురుడు అవతారం కూడా పూర్తి అవ్వాలి. ఎందుకంటే ఆయన పది జన్మలెత్తి పది తలల రావణాసురుడు అంటే చూపిస్తాడు. పది తలలు అంటే పది అవతారాలు, పది జన్మలు. ఆయన ఇక్కడ విష్ణుమూర్తి దారుబంధం దగ్గర కాపలావాడు. ఆయనకు ఒక ముని శాపంతోనే ఆయన ఆ అవతారాలు అన్నీ రాక్షస అవతారాలు ఎత్తవలసి వచ్చింది. కాబట్టి ఆయన అవతారం కూడా పూర్తి అవ్వాలి. ఈయన చంపితే కదా ఆయన అవతారం పూర్తవుతుంది. ఈ ఏదైనా తప్పు తప్పే అవ్వచ్చు కదా శ్రీరాముడు ఆయన. కానీ ఆయన శివలింగాన్ని ఆయన ప్రతిష్ఠించి ఆయన ఆ పాప పరిహారం ఎలా చేసుకోవాలనేది దేవతల్ని అడుగుతాడు, మునుల్ని. ఆయన అడగడం, ఆయన ఈ పాప పరిహారం ఆయన చేసుకుంటాడు. వెయ్యి సం వే వెయ్యి వెయ్యి వేల పని లేదు, పదకొండు వేల సంవత్సరాలు ఆయన పత్తికి ఆయన పాప పరిహారం చాలా చేసి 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 ఆయన ఆయన దేవుడే కదా, విష్ణుమూర్తే కదా. అయినా ఆయన మా మానవ అవతారంలో అది తప్పే అయింది కాబట్టి ఆయన చాలా చేశారు. అక్కడికి ఆ పాప పరిహారం పూర్తి అయ్యింది కాబట్టి ఆయన విష్ణుమూర్తిగా అయిపోయారు. అర్థమైందా? అయితే మానవులు, సాధారణమైన మానవులు చాలా దుర్మార్గంగా ప్రవర్తిస్తారు, దుష్టులుగా ప్రవర్తిస్తారు. వాళ్ళకి మరి వాళ్ళు ఏమైనా చేసి ఒక మ ఒక మంచి పనికి అది చంపడం కారణమైంది. ఈయన ఈయన ఒక మంచి మనిషిని చంపుతారు కదా, ఒక మంచి మనిషిని చంపుతారు. అది ఒక మంచి మంచి పనికి ఆయన చేశారు. ఒక ప్రజలందరూ దేవతలకి మనలాంటి మానవులకి రక్షణగా ఆయన చేశారు ఆ పని. చంపకపోతే అవ్వదు, తప్పదు. ఇప్పుడు ఒక విషపురుగు జంతువుని చంపకూడదు, పాపము అంటుకుంటుంది అని మనం ఊరుకుంటే ఆ విషపురుగు మన ఊరుకోదు కదా, మన వచ్చి కాటేసేస్తుంది, చంపేస్తుంది. అలాగే ఎంతోమందికి. మరి దాన్ని ఏం చేయాలి? తప్పదని దాన్ని మనం చంపడమో ఏదో చేసి తీసుకెళ్ళి అక్కడ వేసేయడమో ఏదో ఒకటి చేస్తాం. మన మీదకి ఎక్కించుకోం కదా, దాని చ దాని చేత మనం చంపించుకోం కదా. అయితే ఈయన కూడా అలాంటి విష రాక్షసునికి చంపడం జరిగింది. వీళ్ళు అలా కాదు, ఒక మంచి మనుషుల్నే చంపేస్తున్నారు. మరి మంచి మనుషుల్ని చంపినప్పుడు శిక్ష భగవంతుడే వెయ్యాలి, అది జరుగుతుందన్నమాట. ఇక్కడ చాలామంది ఆడపిల్లల్ని కూడా పాడు చేసేసి చంపేయడం, వాళ్ళకి తెలిసినా కూడా ఆ పాపం పనిచేసి తిరిగి వాళ్ళు కూడా ఉరి శిక్షకి గురవుతున్నారు. ఇలా చాలా పాపాలకి కారణం కారణం అయింది. సరే, ఇక్కడితోనే నేను ఆపేస్తున్నాను. ఇంకా ఏమైనా ఉంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నాకు సరిగ్గా ఏం చే చెప్తానులేండి, ఏమైనా ఉంటే నేను చెప్తాను. ఏం చెప్పాలి సరిగ్గా గుర్తుకు రావట్లేదు, చెప్పి చెప్పి కొన్ని విషయాలు మర్చిపోతున్నాను అదనమాట. ఓకే, అయితే మళ్ళీ గుర్తుకు వస్తే మరొక వీడియో మరిన్ని మంచి విషయాలతో మీ ముందుకు వచ్చి చెప్తాను. ఓకే.